Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. అందరూ ఈ ఉగాది పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరం మనందరికీ కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆలోచనల్ని, కొత్త కొత్త సంతోషాలని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము కూడా ఈ ఉగాది పండగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. సో ఇవాల్టి వీడియోలో మా ఉగాది పండగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీ అందరితో షేర్ చేస్తాను. So let's get started. పండగ ఏదైనా స్పెషల్ వంటకాలు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే కదండి. సో మార్నింగే గారెలు వేద్దాము అని చెప్పి నైటే మినపప్పునంతా వాష్ చేసేసి నానబెట్టేసి ఉంచా అనమాట. సో మార్నింగే లేచి గారెలు వేయచ్చు నేను. అండ్ పొద్దున్న లేచేసరికి ఇంకా ఆల్రెడీ కావాల్సినవన్నీ మా వారు తీసుకొచ్చేసారు. అంటే మనకి మామిడాకులు ఇట్లాంటివన్నీ కావాలి కదా, పూజకు కావాల్సినవన్నీ మార్నింగ్ ఎర్లీ మార్నింగే వెళ్ళి తీసుకొచ్చారనమాట. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఇంకా మావయ్య గారు మొత్తం ఆ మామిడి తోరణం కట్టడం ఏ పండగకైనా సరే మావయ్య గారి డ్యూటీ అనమాట. ఇలాగా పురుకొస్తాడు తీసుకొని దానికి ఆకులన్నిటిని ఇలా ఒక్కొక్కటి తీసి వాటిని తుడిచి వాటిని ఇలా గుచ్చి తోరణం రెడీ చేస్తారు. దాన్ని మెయిన్ గుమ్మానికి కడతామన్నమాట. సో మావయ్య గారు పొద్దున్నే ఆ డ్యూటీ ఎక్కారనమాట. మామిడి తోరణం ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఉగాది పండగ రోజు అందరం ఆయిల్ రాసుకొని హెడ్ బాత్ చేస్తాం కదండి. ఇంకా అలా ఒక one by one one by one అందరు రెడీ అవుతూ ఉన్నారన్నమాట. మోస్ట్లీ మా ఇంట్లో ఏంటంటే ఉగాది పచ్చడి కానీ ఈ తోరాలు తయారు చేయడం కానివ్వండి, ఎవ్రీథింగ్ అన్నీ కూడా మగవాళ్లే చేస్తారు, అంటే మా వారే చేస్తారనమాట. సో ఈ తోరాలు ఏం లేదులేండి, ఇట్లా మామిడాకుని ఇలా ఫోల్డ్ చేసి పసుపు రాసిన తాడుకి ఆ తోరాల్లాగా I mean కంకణాల్లాగా రెడీ చేసి ఇంట్లో అందరూ కట్టుకుంటారు. అండ్ అలాగే ఏదైతే గిన్నెలో మనము ఉగాది పచ్చడిని తయారు చేస్తామో ఆ గిన్నెకి కూడా కడతారన్నమాట. ఖచ్చితంగా కొత్తదే యూజ్ చేయాలి అని కూడా మా ఇంట్లో ఏం లేదండి. సో అందుకని ఇంట్లో ఉన్న ఏదైనా గిన్నెకి మంచిగా వాష్ చేసి దానికే పసుపు రాసి ఈ తో కంకణం కట్టి దాంట్లోనే కలుపుతారన్నమాట. సో ఇక్కడ అందరి చేతులు కట్టడానికి కూడా తోరాలు అవన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా అందరూ స్నానాలు చేసి తల స్నానాలు చేసి రెడీ అవుతూ ఉన్నాం అనమాట.
అండ్ మా సైడ్ ఉగాది పచ్చడి కూడా ఇలా బాగా వాటరీగా లిక్విడీగా ఉంటదన్నమాట. జస్ట్ తాగే విధంగా గ్లాసుల్లో పోసుకొని తాగే విధంగా తయారు చేస్తారు. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనుకోండి కొంచెం ఇట్లా థిక్గా చేస్తారన్నమాట, చేతిలో వేసుకొని తినేలాగా చేస్తారు. బట్ ఇక్కడ మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఒక పెద్ద గిన్నె లా చేసి ఒక గ్లాసుల్లో పోసిస్తారన్నమాట. జస్ట్ లిక్విడ్ లాగా ఉంటుందన్నమాట, అందులోనే అన్ని ఉండి. అండ్ చాలా మంది మట్టి కుండలో అలాగా కూడా కలుపుతూ ఉంటారు. But as I told you మాకు కొత్త గిన్నె ఉండాలి అని లేదా మట్టి కుండనే ఉండాలి అన్న రూల్ ఏమి లేదు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి కదా. మా అత్తగారు ఎలా అయితే చేసేవారో మా మా హస్బెండ్ అదే ఫాలో చేస్తూ ఉంటారు. ఆయన ఏది చేస్తున్నారో మేము అదే ఫాలో చేస్తూ ఉంటాం అనమాట. సో ఇదిగోండి ఈ గిన్నెలోనే ఈసారి ఉగాది పచ్చడి కలపడానికి దీన్ని వాష్ చేసి మొత్తం చుట్టూ పసుపు రాసి దానికి ఇలాగా ఆ కంకణం కట్టేశారు. ఇంట్లో అందరం కూడా ఇంకా ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయ్యి వస్తూ ఇంకా అందరం కూడా కంకణాలు కట్టేసుకున్నాం అనమాట. మా వారు, పిల్లలు, మావయ్య గారు, నేను ఐదుగురుము కట్టుకుంటాము ఇలాగా. అండ్ పచ్చడి డ్యూటీ మా వారిదే కదండి, అదే నేను ఉగాది పచ్చడి చేసే డ్యూటీ మా వారిదే కాబట్టి అవన్నీ రెడీ చేసుకుంటున్నారన్నమాట. నేను వేరే పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఆ వేప పువ్వు ఆ తెచ్చి మనకి ఇట్లాగా ఆ వేపాకుల నుంచి ఆ పువ్వు మాత్రమే తీసుకొని అంతా వాష్ చేసుకొని యూజ్ చేసుకోవాలి కదా. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఉగాది ఆ పండక్కే ఫస్ట్ మామిడికాయ కొంటారనమాట. అప్పటి వరకు కూడా మా ఇంట్లో మామిడికాయలు కొనము. సో ఇంకా మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిందో అన్నట్టుగా ఉగాది పచ్చడి పెట్టడానికి ఫస్ట్ పచ్చి మామిడికాయ కొంటాం కదా, అదే ఆ సంవత్సరానికి ఫస్ట్ మామిడికాయ. అండ్ ఇదిగోండి వాటిలో కావాల్సినవన్నీ కూడా తీసుకున్నారు. ఆ కొంతమంది మిరియాలు వేస్తారు కారం బదులు, బట్ మా ఇంట్లో కారం వేస్తారన్నమాట. షడ్ రుచులు ఉండాలి కదా, అన్ని రుచులకి ఇలాగ అన్ని తీసుకొని రెడీగా పెట్టుకొని ఇంకా లాస్ట్ కి మామిడికాయ ముక్కలు కట్ చేస్తున్నారు. వీటన్నిటిని కలిపేసి ఆ ఉగాది పచ్చడి రెడీ చేస్తారనమాట. కొంతమంది బనానా అవి కూడా వేస్తారు, బట్ మా వారు అవన్నీ వేయరు. ఓన్లీ బెల్లం, వేప పువ్వు, చింతపండు, మామిడికాయ, ఉప్పు, కారం, మొత్తం ఆరు రకాల రుచులు. ఈ ఆరు రకాల రుచుల్ని ఇట్లనే చేస్తారనమాట. వాటికి వేరువేరుగా ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా వేస్తూ ఉంటారు కదా, మా ఇంట్లో వేసే విధానం ఇది. సో మా వారైతే పచ్చడి చేయడంలో బిజీగా ఉన్నారులేండి. నేను కిచెన్లోకి వెళ్ళిపోయి ఇంకా నేను మిగతా ప్రిపరేషన్స్ అన్ని చేసేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ మినపప్పు ఇవన్నీ నానబెట్టాను కాబట్టి ఆ గారెల కోసం ఇక్కడ రెడీ చేస్తున్నాను అనమాట. గారెల పిండి అంతా రుబ్బేసి దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఉప్పు ఇవన్నీ వేసి కలిపేస్తున్నాను. అంటే నేను పచ్చిమిరపకాయ అవి వేయనండి, అంటే పిల్లలకి మధ్యలో అది వచ్చినా, మామయ్య గారికి మధ్యలో పచ్చిమిరపకాయ వచ్చినా కారం వస్తుంది కదా, సో అందుకని ఎప్పుడు పచ్చిమిరపకాయలు వేయను అనమాట.
మామూలుగా ఇవి మాత్రమే వేసుకొని గారెలు చేసుకుంటాము. మా వారు పచ్చడి అయిపోగానే, అంటే మేమిద్దరం కలిపి చేస్తూ ఉంటాం కాబట్టి ఆయన పచ్చడి అయిపోగానే గారెలు వేసేద్దాము అని అన్నారు. సో ఆల్మోస్ట్ అయిపోతుందండి, అందుకనే ఇంకా రెడీ పెట్టా. ఎందుకంటే గారె గారెల పిండి రుబ్బగానే వేస్తే పేలే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే వేడి అవుద్ది కదా, కొంచెం చల్లగా ఉంటేనే బెటర్. సో అంతా కలిపేసి ఉంచేసా అనమాట. ఇంకా ఆయన పచ్చడి చేసేసి రాగానే గారెలు వేసేస్తున్నా. నేను గారెలు వేయడం, మా వారు ఆయిల్లోంచి ఫ్రై చేసి తీయడం, ఎప్పుడు ఇదే రెగ్యులర్ గా ఉండే డ్యూటీ అనమాట. వీక్ వీకెండ్ వీకెండ్ ఏదైనా ఇలాంటి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవి. ఎప్పుడు చేసుకున్నా సరే ఇద్దరం కలిపి చేసుకుంటాం. నేను వేసే డ్యూటీ, ఆయన తీసే డ్యూటీ, ఇది స్టాండర్డ్ అనమాట. ఇంకా రకరకాలుగా అన్ని కబుర్లు ఆడుకుంటూ ఈ కొత్త సంవత్సరానికి లాభం ఎంత వచ్చింది, అదే ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఇవన్నీ లెక్క చూసుకుంటూ ఈసారి ఏం చేద్దామునని అవన్నీ ప్లాన్ చేసుకుంటూ లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి ఏం మార్చుకోవాలి ఏంటి అన్నవి. ఎందుకంటే ప్రతి ఇయర్ ఒకలాగా వెళ్ళదు కదండి. అండ్ ఆబ్వియస్లీ మనం చేసు చేసుకున్న ప్లానింగ్ బట్టి కూడా మన లైఫ్ వెళ్ళదు. అన్ని మనం అనుకున్నట్టే జరిగితే ఇంకేం చెప్పండి. సో అన్ మేము అనుకున్న దానికి ఏం ఆపోజిట్ గా జరిగినాయి, దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేద్దాము, ఈ కొత్త సంవత్సరానికి కానీ మన టార్గెట్స్ ఏం పెట్టుకుందాము, మనం ఎలా ప్లాన్ చేసుకుందాం, ఇట్లాంటివన్నీ కూడా మేము ఇలా కుక్ చేసుకునే టైంలో డిస్కస్ చేసుకుంటూ ఉంటాం అనమాట. జనరల్ గా ఎవరైనా డిస్కస్ చేసుకునేటప్పుడు సీరియస్ గా ఈ బెడ్రూమ్ లోనో కూర్చొని బుక్ పెన్ను పెట్టుకొని ఇట్లా చేసుకుంటూ ఉంటారు కదా. అఫ్ కోర్స్ అట్లా కూడా చేసుకుంటాంలేండి ఫైనాన్స్ రాసుకునేటప్పుడు అంతాను బడ్జెట్ ప్లానింగ్ కి. బట్ ఇలా ఏమన్నా డిస్కస్ చేసుకోవాలనుకున్నప్పుడు అల్లా కిచెన్ లోనే ఆ కుకింగ్ చేసుకుంటూనే మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. సో అలా గారెలు వేసుకుంటూ ఎన్ని ఈ కొత్త సంవత్సరానికి సంబంధించి అండ్ అయిపోయిన పాత సంవత్సరానికి సంబంధించి బోల్డ్ అని కబుర్లు ఆడుకుంటూ మొత్తానికి గారెలు అయితే ప్రిపేర్ చేసాము. అండ్ గారెలతో పాటు ఏ పండగకైనా పులిహోర కూడా కంపల్సరీ ఉండాలి కదండి. సో పులిహోర కూడా చేశాను. ఈసారి నేను మాది ఇంట్లో వాడే దంపుడు బియ్యం కదా, ఆ దంపుడు బియ్యంతో కాకుండా వైట్ రైస్ తో చేశాను అనమాట. సో ఎలా వస్తుందో టేస్ట్ అనేది, ఎందుకంటే ఎప్పుడు పులిహోర చేసినా ఇంట్లో వాడే మేము అన్నానికి వాడే దంపుడు బియ్యంతోనే చేస్తాను. బట్ ఈసారి వైట్ రైస్ ఉంది ఇంట్లో, ఎందుకనో అంటే మొన్నసారి ఎవరో గెస్ట్ వస్తే వాళ్ళ కోసం వైట్ రైస్ తీసుకొచ్చా, అది ఉంది కదా దాన్ని వాడేద్దాం అని చెప్పి కొద్దిగా వైట్ రైస్ ఉండి మరీ పులిహోర చేశాను ఈ రోజు. అండ్ ఏ పండగకైనా ఖచ్చితంగా ఉండాల్సిన స్వీట్ which is పాయసం. అంటే ఏదో ఒక స్వీట్ చేస్తూ ఉంటాం కదా, మోస్ట్ ఈజీ అండ్ క్విక్ గా అయిపోయేది ఏంటి అని అంటే పాయసం. అందులోనూ సగ్గుబియ్యం వేసి చేస్తే నాకు నచ్చుద్ది అనమాట. ఓన్లీ సేమియా వేసే కన్నా సగ్గుబియ్యం ఉంటేనే నాకు పాయసం బాగా నచ్చుద్ది. సో సగ్గుబియ్యం నానబెట్టుకొని సగ్గుబియ్యం సేమియా వేసేసి ఇంకా ఆల్మోస్ట్ పాయసం అయిపోయిందండి. జస్ట్ ఇంకా జీడిపప్పులు నేతిలో వేయించేసి అందులో యాడ్ చేసేయడమే. చూసారా ఎంత నెయ్యి వేసానో, నేను ఎప్పుడు ఆయిల్ వేయను ఆయిల్ వేయను అంటుంటారు, చూడండి ఎంత వేసాను, ఇదంతా నెయ్యి, నెయ్యి ఎంతైనా తినచ్చన్న ఫీలింగ్ అనమాట నాకు. అండ్ ఎస్పెషల్లీ పాయసంలో జీడిపప్పులతో పాటు వేస్తాం కాబట్టి సో నెయ్యి అయితే బాగా పుష్కలంగా వేసాను ఈసారి.
ఇంకా వంటలన్నీ అయిపోయి ప్రిపరేషన్స్ అయిపోయాక అప్పుడు వస్తానన్నమాట కొత్త చీర కట్టుకోవడానికి. ఎందుకంటే కొత్త చీర కట్టుకుని వంటలు చేస్తే అన్ని పాడైపోతాయి అన్న మరకలు పడతాయన్న నా భయము. సో ఇదిగోండి ఈ చీర కట్టుకోబోతున్నాను. ఇది ఇలాగ light green colour and red colour, red అంటే కొంచెం మెరూన్ షేడ్ ఉన్న కాంబినేషన్ తో వచ్చిన శారీ. ఇది అంబికా వెడ్డింగ్ మాల్ లో తీసుకున్నానండి. ఈ శారీ ప్రైస్ అయితే లెవెన్ హండ్రెడ్ చేంజ్ ఉందండి. క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంది, కింద జరీ దగ్గర ఒకటే కొంచెం స్టిఫ్ గా ఉంటది, కానీ మిగతా శారీ అంతా అయితే సాఫ్ట్ గానే ఉంది. మామూలు ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. లెవెన్ హండ్రెడ్ చేంజ్ తీసుకున్నాను. నాకు ఆ కలర్ బాగా నచ్చి తీసుకున్నా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఈ బ్లౌజ్ వేసేద్దాం అని అనుకుంటున్నా. దాని మీద బ్లౌజ్ ఏం స్టిచ్ చేయించలేదు. సేమ్ పళ్ళులో అండ్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కలర్ కూడా ఇదే. సో ఆ బ్లౌజ్ ఉంది కదా అని నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోనే వేసేసా అనమాట. అంబికా వెడ్డింగ్ మాల్ లో తీసుకున్నాను ఇది. అక్కడ ఇట్లాగా మనకి తక్కువ ప్రైస్ లో పట్టు చీరల్లా కనిపించే చీరలు చాలా ఉంటాయి. సో మీ ఇన్ కేస్ మీరు కావాలంటే ఒకసారి విజిట్ చేయొచ్చు, రామ్ నగర్ లో ఉంది. అండ్ అలాగే కొత్త బ్యాంగిల్స్ కూడా కొనుక్కున్నాను కదండి, అవి ఇంతవరకు వేసుకోనే లేదు. కొత్త సంవత్సరానికి మించిన సూపర్ అకేషన్ ఏముంటుంది చెప్పండి. సో అందుకని ఉగాది రోజే వేసుకుందామని ముందే అనుకున్నాను. సో బ్యాంగిల్స్ కూడా ఈ రోజు వేసుకోబోతున్నాను అనమాట. ఇవే నా కొత్త కడా బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, దీని గురించి కూడా వీడియో ఆల్రెడీ షేర్ చేశాను కదా, ఆ బ్యాంగిల్స్ ఈ రోజే వేసుకోబోతున్నా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసిన తర్వాత పూజకి స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. పువ్వులు అవన్నీ కూడా మా వారు ముందే తీసుకొచ్చి పెట్టేశారు. పొద్దున్నే వెళ్ళారన్నాను కదా, అప్పుడే పువ్వులు అవన్నీ కూడా తీసుకొచ్చేసారనమాట. సో ముందు రోజే మనకు అమావాస్య కాబట్టి ఆల్రెడీ అప్పుడంతా పూజా మందిరం అంతా క్లీన్ చేసేసుకుంటాం కాబట్టి క్లీనింగ్లు అవన్నీ కూడా నాకు ముందు రోజే అయిపోయినాయి. సో ఇప్పుడు ఇంకా ఓన్లీ పువ్వుల అలంకారం అవన్నీ చేసేసుకొని పూజకి రెడీ చేసేసుకోవడమే అనమాట. అన్ని రెడీ చేసుకున్న తర్వాత నేను కూడా ఇంకా జడది వేసేసుకొని నేను కూడా పువ్వులు పెట్టుకున్నా. ఎందుకంటే ఫస్ట్ మనం హెడ్ బాత్ చేస్తాం కదా, అప్పుడు అంతా తడిగా ఉన్నప్పుడు జస్ట్ అది వెంటనే జడేసేస్తే తలనొప్పి వస్తుంది. సో అందుకని కొద్దిగా క్లిప్ పెట్టుకొని వదిలేసా. ఇంకా అది మంచిగా డ్రై అయింది అన్న తర్వాత మనం ఈ పనులన్నీ చేసుకునేసరికి డ్రై అయిపోతుంది కదండి, ఇంకప్పుడు జడ వేసుకొని పువ్వులు పెట్టుకున్నాను అనమాట. విడిగా ఏ రోజు పువ్వులు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పండగ రోజు మాత్రం పెట్టుకుంటాను. పండగ రోజు ఎందుకంటే ఆ ఆ ఫీల్ ఎందుకునో ఆ రోజే పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. దేవుళ్ళకి అన్నిటికీ పటాలకి పువ్వులు పెట్టుకున్న తర్వాత నేను నేను కూడా పెట్టుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. దీపారాధన అది చేసేసి ఎలాగో ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ ఉన్నాయి కాబట్టి ప్రశాంతంగా కూర్చొని నాకు వచ్చిన శ్లోకాలు అవన్నీ కూడా చదువుకొని మంచిగా పూజ చేసుకున్నాను. ఇంకా నా పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నా అనమాట. అంతలో మా పిల్లలకి ఏమో కంగారు, మమ్మీ మమ్మీ మేము కూడా పూజ చేసుకోవాలి కదా అని చెప్పి. సరే నేను కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోతాను, ఆ తర్వాత మీరు చేసుకోండి నాన్న అని చెప్పాను. ఇద్దరికి కూడా పూజలన్నా పండగలన్నా చాలా ఇష్టము, చాలా ఇంట్రెస్ట్ గా చేసుకుంటారన్నమాట. ఎప్పుడైనా నేను నా పనిలో నేను ఉంటాను కదా, కానీ వాళ్ళు స్నానం చేసేసి వచ్చి ఒక్కొక్కసారి మమ్మీ ఈరోజు దీపం నేను ముట్టించినా అని అడుగుతూ ఉంటారన్నమాట. వాళ్ళ తాతగారికి వాళ్ళ నాన్నకి ఎలా అయితే అవసరం అలవాటు వీళ్ళకి కూడా అలాగే అలవాటు. అంటే మా హస్బెండ్ ఆఫీస్ రూమ్ లోనే చేసుకుంటారు, మామయ్య గారు మామయ్య గారి రూమ్ లోనే చేసుకుంటారు. వీళ్ళు మాత్రం ఎప్పుడప్పుడు ఇలాగ ఆఫీస్ రూమ్ లో కానీ ఇక్కడ పూజా మందిరంలో కానీ చేస్తూ ఉంటారన్నమాట. జస్ట్ దీపారాధన చేయడం కానీ లేకపోతే అగరబత్తి వెలిగించడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. బాగానే వచ్చు. అంటే ఆయిల్ పొయ్యడం, అందులో ఒత్తు వేయడం, వెలిగించడం ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గానే చేస్తారు. అసలు ఏదో కింద ఒ- ఒలిపేసో లేకపోతే అక్కడిక్కడ పడేసి అసలు అట్లా చేయరు, చాలా నీట్ గా చేస్తారన్నమాట. నాకు అక్కడే వాళ్ళ ఇష్టము వాళ్ళ శ్రద్ధ తెలుస్తున్నట్టు అనిపిస్తుంది. ఏదో కంగారు కంగారుగా ఏదో ఆగమాగం చేయకుండా చాలా నిదానంగా నీట్ గా చేసుకుంటారన్నమాట. నాకు అది చూస్తే భలే ముచ్చట అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు బేసిక్ గా ఇంట్లో చాలా హడావిడి చేస్తా ఉంటారన్నమాట. ఎప్పుడు ఫుట్బాల్ ఆడడం, కింద పడడం, దొరలడం, నేను డ్రిఫ్ట్ చేస్తా అనడం, ఇట్లాంటి ఏవేవో చేస్తూ ఉంటారు. మామూలుగా హాల్లో బెడ్రూమ్ లోకి వచ్చారనుకోండి, ఎగిరి ఒక పిల్లిగంతేసి బెడ్ మీద పడుతుంటారు అనమాట. అట్లా అసలు మామూలుగా ఇలాగ సైలెంట్ గా ఉండడం, కుదురుగా ఉండడం అనేది చాలా తక్కువ. మగపిల్లల కదా ఆబ్వియస్లీ ఇంకా ఎక్కువ ఫుట్బాల్ ఆడి ఇంట్లో అన్ని పగలగొడుతూ ఉంటారు. బట్ పూజ దగ్గరకు వచ్చే మరి వచ్చేసరికి మాత్రం చాలా నిదానంగా ప్రశాంతంగా ఒబ్బిడిగా చేసుకుంటారు ఇద్దరు. ఇంకా ఫైనల్ గా అందరి పూజలు అయిపోయినాయి, అందరూ దండం పెట్టేసుకున్నారు. ఇంకా లాస్ట్ కి హారతి ఇచ్చేసి నా పూజను అయితే ఫినిష్ చేసుకున్నాను. దేవుడా నాకు అసలు ఎటువంటి కష్టాలొద్దు, ఎటువంటి బాధలొద్దు, ఎవ్రీడే హ్యాపీగా సుఖంగా వెళ్ళిపోయేలాగా చూడు అని మనం దండం పెట్టుకున్నా అది వర్కౌట్ అవ్వదు అని అనిపిస్తుంది. ఎందుకంటే everybody's life has ups and downs, అందరికీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వెళ్తుంటాయి, ఇట్లా రకరకాలుగా అవుతుంటాయి కదా. కాకపోతే మనం వాటిని ఎలా డీల్ చేస్తాము, మనం డిప్రెస్ అయిపోయి, ఇరిటేట్ అయిపోయి, లేకపోతే లో అయిపోయి, బాధపడిపోయి, ఏడ్చేసి ఇట్లా చేస్తున్నామా, లేదా స్ట్రాంగ్ గా ఓకే ఇది ప్రాబ్లం, దీన్ని ఇలా సొల్యూట్ చేసుకోవాలి, లేకపోతే ఇట్లా దీన్ని ఫైట్ చేద్దామని స్ట్రాంగ్ గా నిలబడుతున్నామా అనేదే మ్యాటర్ కదా. సో దేవుడిని ఎప్పుడు అడిగినా సరే ఏమొచ్చినా సరే స్ట్రాంగ్ గా నిలబడి అన్నిటికీ ఫైట్ చేసే విధంగా నాకు స్ట్రెంగ్త్ నువ్వు దేవుడా అని దండం పెట్టుకుంటా అనమాట. సో అదే ఈసారి కూడా దండం పెట్టుకున్నా. హోప్ఫుల్లీ ఈ కొత్త సంవత్సరంలో అందరం కూడా ఏ ప్రాబ్లమ్స్, ఏ బాధలు, ఏ ఇబ్బందులు వచ్చినా సరే వాటన్నిటిని స్ట్రాంగ్ గా, అవన్నీ మనకన్నా మించినవి కాదు, we are stronger than all those things అని అనుకొని మనం గట్టిగా నిలబడాలి. అండ్ ఎక్కువ డిప్రెస్ అయిపోకుండా వీలైనంత సంతోషంగా ఉండాలనే కదండి ఎవరు కోరుకున్నా సరే. సో ఈ కొత్త సంవత్సరం మన అందరి జీవితాల్లోనూ సంతోషాలని తీసుకురావాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నాను. అండ్ ఇదిగోండి నా పూజా మందిరం మొత్తం ఎప్పుడు చూసుకున్నా సరే భలే బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సింపుల్ గానే పూజ చేసుకున్నాను. అండ్ ఇదిగోండి మా ఉగాది పచ్చడి ఇలా లిక్విడీగా ఉంటుంది అనమాట. మేము ఇలాగ గ్లాస్ లో పోసుకొని తాగేస్తాము విత్ ఆల్ the వేప పువ్వు, మామిడికాయ ముక్కలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, మా వారు బాగా చేస్తారులేండి.
కొత్త సంవత్సరం వచ్చింది అనగానే కొత్త కొత్త విషయాలు కూడా చాలా జరుగుతూ ఉంటాయి. కొత్త ఉత్సాహం మనలో వస్తూ ఉంటుంది. కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాం కదా. సో అలాగా ఈ కొత్త సంవత్సరానికి గాను మనం వేసుకునే కొత్త ప్లాన్స్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, అన్ని ఇంప్లిమెంట్ అవ్వాలని, ఆల్రెడీ సఫర్ అవుతున్న విషయాల దగ్గర నుంచి కొంచెం రిలీఫ్ పొందాలని, ఆరోగ్యం అందరిది బాగుండాలని, అల్టిమేట్ గా అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్త సంవత్సరం అంటేనే కొత్త ఆశలు చిగురుస్తాయి కదా. సో అలా మేము కూడా కొన్ని కొన్ని కొత్త ప్లాన్స్ చేసుకున్నాము. ఈ ఇయర్ అయినా సరే మా ఇంటి సమస్య తీరాలి అని అనుకుంటున్నాము. సో చూడాలి ఏమవుద్దో, దాని గురించి నేను తర్వాత చెప్తానులేండి. ఇంతవరకు నేను అంత క్లియర్ గా డిస్కస్ చేయలేదు మీతోటి కూడా. But there is a problem which we are suffering. So okay, అది ప్రాబ్లం ఉన్నంత మాత్రాన మనం అక్కడ ఆగిపోతాం అని కాదు కదా. ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి, పోతుంటాయి, మనం ఫైట్ చేస్తాం, సొల్యూషన్ వెతుక్కుంటాం, will move on, right? So అలాగా ఈ కొత్త సంవత్సరంలో నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవ్వాలని ఎప్పటి నుంచో ఇల్లు కోసం తిరుగుతూ తిరుగుతూ ఉన్నాము. అట్లీస్ట్ ఈ ఇయర్లో అన్న ఏదైనా ఇల్లు సెట్ అవ్వాలని ఇలాగ రకరకాల ప్లాన్లు అయితే అనుకుంటూ ఉన్నాము. సో మీరు ఏవైతే ప్లాన్ చేసుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా సులభంగా నెరవేరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనము అది హ్యాపీగా అచీవ్ చేసామా, కష్టపడి అచీవ్ చేసామా, లేదా బాధపడుతూ అచీవ్ చేసామా అనేది కూడా మ్యాటర్స్ కదా. సో అందుకని హ్యాపీగా ఏదైతే మీరు ప్లాన్ చేసుకున్నారో దాని ప్రకారం వెళ్తూ సంతోషంగా మీ ప్లాన్స్, మీ గోల్స్ అన్ని అచీవ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఉగాది సందర్భంగా ఇదిగోండి కొత్త బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఇప్పటివరకు వేసుకోలేదు, అంటే మామూలుగా వేసుకొని చూడడం తప్ప పండగకి కొత్త సంవత్సరంలో స్టార్ట్ చేద్దామని ఇంక ఇవాళే వేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, ఇంట్లో అందరికీ కూడా నచ్చినాయి, చాలా బాగున్నాయి అని కూడా అన్నారు. మరి మీకు ఎలా అనిపించినాయి, బాగున్నాయా? కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ శారీ యొక్క ఫుల్ లుక్ షేర్ చేయలేదు కదండి, ఇదిగోండి ఇలా ఉందన్నమాట శారీ ఫుల్ లుక్. కలర్ చాలా బాగుంది అని అనిపించింది నాకు. ఆ లైట్ పేస్టల్ గ్రీన్ కలర్ అనమాట. దానివల్ల లుక్ చాలా బాగుంది, మా వారికి కూడా నచ్చింది. జనరల్గా ఎక్కువ బ్రైట్ కలర్స్ యూజ్ చూస్ చేసుకుంటూ ఉంటా, బట్ ఈసారి లైట్ కలర్ అనమాట. అండ్ స్టెప్స్ పెడితే కన్నా ఇలా సింగిల్ పళ్ళు వేస్తే ఇంకా బాగున్నట్టుగా అనిపించింది, ఎక్కువ గ్రీన్ కలర్ కనిపిస్తూ. సో చీర ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? సో మీ అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీ అందరి జీవితాల్లోని బోల్డ్ అన్ని సంతోషాల్ని, బోల్డ్ అన్ని సుఖాల్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.